హాయ్, హలో, నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. సో చాలా రోజులు అయిపోయింది మీ అందరితో మాట్లాడి. అండ్ మా వాడి బర్త్డే వీడియోతోటి ఇవాళ అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. సో చాలా రోజులు అయిపోయింది. అండ్ సమ్మర్ హాలిడేస్లో కొద్దిగా ట్రిప్ అంటూ బయటకంటూ తిరగడం వల్ల కొద్దిగా హెల్త్ ఇష్యూ అవడంతో వీడియోస్ అయితే డిలే అయ్యాయండి. దానికోసం అయితే నన్ను ఎక్స్క్యూజ్ చేసేసేయండి. అండ్ మా వాడి బర్త్డేకి లాస్ట్ మినిట్లో కొద్దిగా బిజీగా ఉంటున్నాను కదా క్లాస్కి వెళ్ళడుతూ. అండ్ గిఫ్ట్ కొనడానికి కూడా ముందు రోజు ఈవినింగ్ క్లాస్ నుంచి వచ్చిన తర్వాత వాడిని క్లాస్లో దించేసి అయితే సరవణ స్టోర్కి వెళ్ళానండి. అండ్ అక్కడైతే మనకి బోల్డ్ అనే టాయ్స్ ఉంటాయి, ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు అనుకున్నాను. కానీ అదైతే చాలా కష్టం అండి బాబు. మనకి ఒక కొన్ని ప్రోడక్ట్స్ ఉన్న దగ్గర సెలెక్ట్ చేసుకోవడం ఈజీ, కానీ ఇంత బల్క్గా ఉన్న క్వాంటిటీలో మనం సెలెక్ట్ చేసుకోవడం చాలా కష్టం అన్నమాట. సో ఇన్ని టాయ్స్లలో ఏది తీసుకోవాలో నాకైతే అసలు అర్థం కాలేదు. అండ్ కొన్నిటినైతే ట్రయల్ కూడా చూపించమని అడిగాను. అండ్ తర్వాత ఫైనల్గా ఏది తీసుకోవాలో కన్ఫ్యూజ్ అయిపోయి ఇంకా మొత్తానికి వాడికి కూడా నచ్చాలి కాబట్టి ఇంకా ఫైనల్గా ఒక టాయ్ని అయితే ఇంకా సెలెక్ట్ చేసి మా ప్యాక్ చేసి అయితే వచ్చేసాను అనమాట. సో మనకున్న ఈ చిన్ని టైంలో మా వాడిని ఆ రూమ్లోనే ఉండరా అని చెప్పి ఇంకా మా బెడ్రూమ్లోనే ఇలా సింపుల్గా అయితే డెకరేట్ చేశాను. బెలూన్స్ అన్నీ ఊదడానికైతే నా దగ్గర ఒక మిషన్ అయితే తీసుకొని ఉన్నానండి. ఆ మిషన్ యూజ్ చేసి నేను హఫీజా కూర్చొని ఈ బెలూన్స్ అన్నిటినీ ఇలా గాలి నింపేసాం. కానీ వాటిని డెకరేట్ చేయడానికి ఇంకా ఓపిక కూడా లేదనమాట. సో ఇలా సింపుల్గా అయితే మన దగ్గర ఉన్న బ్యాక్గ్రౌండ్స్ అవన్నిటిని సెట్ చేసి డెకరేట్ అయితే చేసేసాను. అండ్ మేము నైటే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ స్కూల్కి వెళ్ళడం, బయటకు వెళ్ళడం అలాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి ఇంకెవరిని పిలవడానికి కూడా మేము అనుకోలేదన్నమాట, కొత్తగా షిఫ్ట్ అయ్యాం కదా అని చెప్పి. అండ్ ఫైనల్గా అయితే సింపుల్గా నైట్ అయితే సెలబ్రేట్ చేసేసుకున్నాము 12 o'clockకి. అండ్ కేక్ కూడా వచ్చేసి నేను కోర్స్కి అయితే వెళ్తున్నాను కదా, మా మ్యామ్ వాళ్ళ డాటరే ఇంట్లో హోమ్ మేడ్ కేక్స్ అయితే బేక్ చేస్తుంటుంది అనమాట. సో అంటే ప్రిజర్వేటివ్స్ లాంటివి కొన్ని అట్లాంటివి వాడకుండా తను నేచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి బేకింగ్ చేస్తుంది అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మనం కూడా కొద్దిగా సపోర్ట్ చేసినట్టు ఉంటుందని తను దగ్గర అయితే నేను కేక్ ఆర్డర్ చేసుకున్నాను. అండ్ లాస్ట్ మినిట్లో అసలు క్లాస్కి వెళ్తున్న హడావిడిలో నేను అసలు మర్చిపోయాను అనమాట. కేక్ ఆర్డర్ ఇవ్వడం కానీ గిఫ్ట్ కొనడం కానీ లాస్ట్ మినిట్లో రేపు బర్త్డే అంటే ఈవినింగ్ క్లాస్ నుంచి వచ్చే ముందుగా తనకు ఒక 2 అవర్స్ ముందు కేక్ కావాలని చెప్పి ఆర్డర్ పెట్టేశాను. అండ్ అలాగే క్లాస్ నుంచి వచ్చిన తర్వాత మా సన్నీని క్లాస్లో వదిలేసి ఆ తర్వాత సరవణ స్టోర్కి వెళ్ళి గిఫ్ట్ అయితే తీసుకొచ్చాను అనమాట. బట్ ఏ గిఫ్ట్ అనేది వాడు గెస్ చేయలేడు, కానీ వాడు ఉన్నప్పుడే నేను గిఫ్ట్స్ అయితే వాడితో పాటు తీసుకొచ్చాను అనమాట. అంటే ప్యాకింగ్ చేయించేసాను కాబట్టి గిఫ్ట్ ర్యాప్ చేసి, సో ఏదని గెస్ చేయలేడు, బట్ గిఫ్ట్ అయితే తీసుకున్నానని వాడికి తెలుసు. అండ్ ఫైనల్గా అయితే నైట్ ఇలా సింపుల్గా అయితే కేక్ అయితే కట్ చేసేసుకున్నాము. ఆ తర్వాత మా వాడు ఎగ్జైట్మెంట్ తోటి నైటే కూర్చొని అన్బాక్సింగ్ చేయాలని చెప్పి డిసైడ్ అయ్యాడనమాట. సో ఆ కాన్వర్జేషన్ అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను, సో మీరు కూడా వినేయండి. కూర్చోరా.
ఏ నేను తీసిన మల్తాడు కదా నాకు గిఫ్ట్. మల్తాడి మా నేను ఇచ్చిన, నేను ఇస్తానా?
తేబో నాని.
మల్తాడా?
అవిషాక్ గొడి మల్తా.
వాడు మాలకేస్తానా? ఓ వీడియో తీమా, నేను వాడికి వేసేదే. టెడ్డీ ఇప్పుడా. ఏయ్ మల్తాడు వేసుకోవాలిరా నువ్వు, బర్త్డే రా నువ్వు ఇవాళ, చిన్న పిల్లోడి, చంటి పిల్లోడి. కసిగా దించకూడదురా. ఓ ఇదే, ఇది నేను నేను క్లాక్ అలారం ఇచ్చేది అనుకున్నాను.
క్లాక్ అనుకున్నా.
క్లాక్ నీకు ఎందుకు ఇస్తానరా?
Happy birthday, happy birthday, happy birthday.
అది Video.
Your favorite.
కాదా?
ఇంకా ఆ మాత్రం తెలీదా ఎన్ని?
అది కారే.
చిన్న పిల్లకాయలకు కూడా తెలుసు అట్టుండేది.
ఇది వేరే కాదు, రిమోట్ కంట్రోల్ కాదు.
దోసుకునేది ఇట్లా, పిల్లకాయలు దోసుకునేది.
<laughs> గంటలాగా.
హ్యాండ్తో చేసేది ఆల్రెడీ తీసి ఇచ్చేసాం కదా హర్ష.
అది కూడా బొంగ తీసుకురా.
ఓ తోసుకునేదేనా?
ఏయ్. కాదు.
Happy birthday.
వాడిని ఓపెన్ చేయనియండి, మీరెందుకు ఇద్దరు ఉత్సాహపడుతున్నారు?
మేము హెల్ప్ చేస్తున్నాం మేము.
చాకి అన్నయ్యకి అదో సిజరీ సిజరీ నాని సిజర్ దాంట్లో ఉల్లా?
ఇదొక దీంతో పోయి.
దాంట్లో లేదా సిజరా?
యాడా? తీసా.
చాక్ చెప్పు నాయన.
చాక్
చాక్ దేప నాని.
మీ పీసులు కదా, నా కూతురుని చూసి నేర్చుకుంటాం. ఇద్దరు ఏడు పెట్టరా ఏళ్ళు. ఎస్, ఇది వస్తా ఇటు వస్తా ఉంటే పోతా ఉంటుంది.
చార్జర్, చార్జర్. లాక్ the, ఇదిగో ఈ లాక్ ఇక్కడ.
ఇదో దాంట్లో ఇటు ఇటు పెట్టి వస్తా ఉంటే వెళ్తూ ఉంటుంది అనమాట.
అక్కడ లేదు. ఏయ్.
వాటర్ పోయేలా.
ఇక్కడ వాటర్ పోసేదానికి.
ఓహో, అది ఒత్తేది కదా.
ఎందుకు వస్తుంది? రిమోట్ కంట్రోల్.
Remote control అదే బాగుందా?
ఆన్ చేయి, ఆన్లోనే ఉందా?
అన్ని కిందే
అంతే, రెండే, అటొకటి ఇటొకటి.
అలానే ఉంది.
అది
అది గుద్ది అంటే
వెనకరా, వెనక నాన్న.
ఇదో ఇది, ఇదేదో ఇది.
ఫోక్.
ఆహా, ఈ హ్యాండ్ వచ్చేసి యూజ్ చేస్తా, దాన్ని రొటేట్ చేయాల. ఇదో పొగ కక్కుతుంది చూడు. వాడికి మహాగడికి కూడా ఇట్లాంటిదే కదా తీసిచ్చింది ఆ రోజు.
ఇంకా బాస్కెట్ బాల్ లేదంటే వాలీబాల్ లేదంటే కిడ్స్ నీ క్యాప్స్
అవన్నీ నువ్వు తీసిచ్చుకో.
అలాంటివి కాదు కానీ డమ్
ఎరా, నీకు నచ్చిందా నచ్చలేదురా?
పిల్లకాయలు ఆడుకునేదా?
నచ్చలేదా?
అయితే నాకు ఇచ్చే.
పిల్లకాయలు ఆడుకునేదిలా.
నా బిడ్డ నాకు పిల్లాడే.
నీ బిడ్డ నీకు పిల్లోడే, వాడు పిల్లోడు కాదే.
వాడు ఆడుకుంటున్నా, ఇదో చూడు ఎట్ట ఆడుకుంటున్నాడు.
నేను ఆడుకుంటా లేరంగా.
నాకు గుద్దుతుంది.
నానమ్మనుది.
నువ్వు నాకు గుద్దుకు చెప్తున్నా.
అదో వాటర్ పోస్తే అట్లా పొగ, స్మోక్. బటన్ ఒత్తితే స్మోక్ వస్తుంది.
ఊరికే ఆడుకుంటున్నాను.
ఆడుకుంటున్నా అంటే ఊరికి ఆడుకునేదానికే తీసుకునేది.
ఇది నొక్కుతా నొక్కుతా.
ఏదే చూపి రిమోట్ అదే.
అయిపోయింది, అయిపోయింది.
ఇంతకుముందు అంతా టూ హ్యాండ్స్ యూస్ చేసేది, ఇప్పుడు సింగిల్ హ్యాండ్.
మొలకేస్తా ఇప్పుడు చొక్కా ఇప్పుడు.
ఎన్నేళ్ళకి కొన్నాడురా మీ డాడీ? 14 ఏళ్ళకు మొలతాడు కొనిస్తున్నాడు ఇంకా.
సరేలే, ఆఫ్ అది.
14 ఏళ్ళకి మొలతాడు వేసుకుంటున్న సన్నీ, వెండి మొలతాడు.
ఆపు. ఒక్క సెకండ్ ఆపు, వేసుకోండి.
షర్ట్ పైన వేసుకో, తర్వాత తీసేసుకో.
ఇది ఎట్టమై ఈ పక్క నుంచా ఈ పక్క నుంచా?
ఎట్టైనా వేసుకోవచ్చు. నడుంకు జుట్టు ఆ తర్వాత ఇయ్యి.
అబ్బో కొట్టున్నావు.
చేతి వెన్న ముద్ద చెంగల్వ పూదండ
బంగారు మొలతాడు, వెండి మొలతాడు,
పట్టు తట్టి.
రేపు బాగొట్టేసినా నాయన. అది కరెక్ట్గా
వెండి మొలతాడు వేసుకో. ఎదురా చూపించు.
పోయి ఇప్పుడు గుడికి వెళ్ళిన ప్రతిసారి అది ముయ్యి ముయ్యి అని మోగుతూ ఉంటుంది. ఎందుకు మోగుతుంది అని మళ్ళీ ఇప్పుడు తీసి అందరికీ చూపిస్తున్నా, నా మొలతాడుంది, నాకు మొలతాడుంది, మొలతాడు. తిరుమలకి వెళ్ళాము, ఏదన్నా ఉండింది అనుకో కుయ్యి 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 అని అరుస్తుంది కదా.
ఆ. ఉమ్.
అరిసి అరిసి
దానికి ఎందుకు అరుస్తుంది? గొలుసులు వేసుకుంటున్నా, గొలుసులు కరుస్తున్నాయా?
చింగమ్మ ఉందాను కానీ ఇక్కడ పెట్టుకొని అన్నీ ఇట్టి అంటారు, కాళ్ళ కాడ ఇట్టి అంటారు అంటారు, ఏడు నుంచి ఎటు దాకా అంటారు. ఓకేనా? అన్నప్పుడు కుయ్యి కుయ్యి అంటది, అవ గబక్కన ఇట్టేస్తాల. ఓకేనా?
నాకు మొలతాడు ఉందనే.
నువ్వు కూడా ఒకటి వేసుకోయా, నువ్వు కూడా ఎత్తుదువా? ఏమండి నువ్వు కూడా నీకు ఒకటి కొనిస్తాను అయితే నేను.
ఎత్తుతాలే నేను, ఎత్తితే
వద్దు వద్దు.
నీళ్ళే అంటే ఉండండి పైకి.
నువ్వు కూడా రా హవిష, నీకు కూడా వేస్తాడు.
రాజిటోడా దేనికి గొలుసులు?
అవి ఇంకో దాంట్లో ఉండేది.
ఏదే లేదే,
అలా
డబ్బా ఉంది, డబ్బా.
డబ్బా డబ్బా కవర్లో.
డబ్బా ఆడబెట్టేసి ఏం ఆడుతున్నాను?
ఆడుకునేదానికి అదే పాప తీసుకుంది అదే. బంగారు మలతాడు పట్టుగట్టి. ఏ నాన్నమ్మకు చూపిపోరా మలతాడని.
అత్త నిన్ను ఎవరో కొట్టమనిందే. మొత్తం చూడు కేక్ మీద అంతా పడింది. పేపర్ అది మళ్ళీ
ఏందమ్మా ఇదే? అందుకే ఇది తీసుకోవద్దని చెప్పింది నీకు.
నువ్వు వెయ్యమ్మా వచ్చేస్తే.
ఏంది వచ్చేసేది? పనికి రెండు పనులు చేస్తూ ఉంటారు నాయన. ఇలాంటిదే కావాలి, అలాంటిదే కావాలి, పద్ధతిగా ఉండింది అది.
13 వెళ్ళి 14 వచ్చిందా అమ్మాయికి?
రా అబ్బాయి ఇందో.
13 14 వచ్చింది.
ఏంది పాప
ఏడేస్తున్నావు నువ్వు?
ఇంకా ఎక్కడికి
కొత్త సరిపోట్లా.
షర్ట్ దించు, పొట్ట కనిపిస్తుంది. అంత లూజ్గానా?
వేసుకున్నా.
అంత లూజ్ కాదు, టైట్ ఉంది. ఎంత టైట్ ఉందా పాప?
ఆడికే ఆడికే ఉండి.
ఎడెక్కుతాడు ఫ్యాన్ ఆపేస్తున్నా నాన్న.
డోరే నాన్న, మెయిన్ డోర్ వేసేసి ఉందా చూడు.
పెట్టి.
వాడికొకటి నీకు రెండు.
పుట్టినరోజు వాళ్ళకే
నాకు గొలుసులు లేవు.
అలాగేనమ్మా.
రెండు జతలు ఉన్నాయి కదా పాప ఇరిగిపోయినాయి.
యాడికి పోయినాయి నీ గొలుసులన్నీ?
ఇది పోయింది.
ఒకటే ఉంది.
ఒకటి
టేకనన్నా
సిజర్ ఏదే?
వచ్చేసి
సిజర్ సిజర్
ఒకటి బాంగ్ కొట్టింది. సిజర్ కిచెన్లో దన్నా తెచ్చుకోబో.
నేను బొంగొట్టిన.
బీచ్కి పోయేప్పుడు
జారిపోయిందా?
బీచ్లో వదిలేసి వచ్చింది.
ఇది బయటకు వచ్చింది ఇది.
అది తీసేసేయమ్మా, అది బయటికి వసద్ది అంతే కదా.
ఇంకా తలిగిలా అప్పుడే చలిగించింది.
దూరంగా రావాల.
ఎల్లో ఎల్లో.
కింద పడింది.
పట్టుకోలే సరిగ్గా.
పట్టుకల్లా
పడిపోయింది పడిపోయింది.
Very good, very good.
వల్లే పోయి
చంటికి తీసిచ్చిన అప్పుడు బర్త్డేకి అప్పటి నుంచి అడుగుతా ఉన్నారు కావాలి కావాలని.
అంటే ఇంకా
మళ్ళీ అన్నాళ్ళు కొడుకు
వావ్,
6.
100 మీద వేయండి.
టార్గెట్.
బా రే, గాడి ఇరిగిపోద్దిరా.
ఏంటంటున్నాడా?
ఓ సూపర్.
11 2011లో పుట్టావని 11 వేసుకున్నామంటారా?
Now. తల్లి.
అండ్ మార్నింగ్ పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు అనమాట. సో నేనైతే వాళ్ళు వచ్చే లోపల ఇలా స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అండ్ మా వాడికి ఇష్టం అని చెప్పానని చికెన్ బిర్యానీ, అలాగే వాడికి స్వీట్లో సేమియా అంటే చాలా ఇష్టం అనమాట. సో స్వీట్ సేమియా చేశాను. అండ్ అలాగే ఒక 2-3 రోజుల నుంచి నాకు బ్రెడ్ బజ్జీ కావాలి అని అడుగుతూ ఉన్నాడు. అండ్ ఎలాగో బర్త్డే వస్తుంది కదా, అప్పుడు చేద్దామని చెప్పి ఇంకా ఇవాళ చేశాను అనమాట. సో ఫైనల్గా ఆఫ్టర్నూన్ స్కూల్కి వెళ్ళి మ్యామ్స్ దగ్గర పర్మిషన్ తీసుకొని అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో చిన్న సెలబ్రేషన్ లాగా కేక్ తీసుకెళ్ళి కట్ చేయించాను. కానీ మ్యామ్స్ అవన్నీ పోస్ట్ చేద్దాం అని చెప్పేసరికి ఆ క్లిప్ అన్నిటిని నేను యాడ్ చేయట్లేదు. అండ్ అలాగే హవిష వాళ్ళ ఫ్రెండ్ చాలా బాగా డ్రాయింగ్ చేస్తుంది. అండ్ ఇలా వాళ్ళ sunny birthday అని చెప్పి హవిష హ్యాండ్ మీద డ్రా చేసింది అనమాట. మా వాడి ఇంటికి రాగానే చూడండి ఏందా
కిచెన్లో ఎతకుతున్నావా?
చికెన్ బిర్యానీ, సేమియా, నూనె, ఇది, బ్రెడ్ బజ్జీలు. ఏంటి ఇదేంది? ఇదే
స్ట్రాబెర్రీ. లంచ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అల్లుళ్ళు ఇద్దరిని పికప్ చేసుకొని విఆర్ మాల్కి అయితే వచ్చేసామండి. అండ్ పిల్లల్ని ఎక్కడికి వెళ్దాం ఏంటి అని అంటే ఇంకా వేరే ఆప్షన్ లేదు కదా, మనకి ఈవినింగ్ అయిపోయింది కాబట్టి విఆర్ మాల్కి వెళ్దాం, అలాగే ఏదైనా మూవీ ఉంటే చూద్దాము, అలాగే చాలా రోజుల నుంచి అక్కడ వీడియో గేమ్స్ ఆడుకోవాలని అడుగుతూ ఉన్నారనమాట. సో బర్త్డే వస్తుంది కదా, అప్పటిదాకా వెయిట్ చేయండి అని చెప్పి ఆపామన్నమాట. ఇంకా ఫైనల్గా బర్త్డే రోజు కాబట్టి ఇంకా ఆపలేకపోయాం, ఇంకా కంపల్సరీ గేమ్స్ దగ్గరికి తీసుకెళ్లాల్సి వచ్చింది. ఇలా ఒక మూవీ ఏముందని చూడడానికి వెళ్తే కోర్ట్ మూవీ ఒకటే ఉందన్నమాట. సో టికెట్స్ అయితే తీసేసుకున్నాం. మూవీకి చాలా టైం ఉందని చెప్పి కేఎఫ్సీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. ఈలోగా పిల్లలు ఏదైనా స్నాక్స్ తింటారని చెప్పి ఇక్కడైతే మనకి సెల్ఫ్ సర్వీసే ఉందన్నమాట. సో ఇందాక మనం చూసిన బోర్డులో మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నింటినీ ఆర్డర్ పెట్టేసుకుంటే వాళ్ళు ఆర్డర్ వచ్చినప్పుడు మనల్ని పిలుస్తారనమాట. సో అప్పుడు వెళ్ళి మన ఆర్డర్ని పిక్ చేసుకోవడమే. అండ్ ఫైనల్గా మన ఆర్డర్ వచ్చేసింది అనమాట. సో వచ్చిన తర్వాత పిల్లలు హ్యాపీగా కేఎఫ్సీని ఎంజాయ్ చేశారు. అండ్ మిగతా ఏమన్నా ఫుడ్ తీసుకుంటారా అంటే వద్దు, కేఎఫ్సీ మాత్రం చాలు అని చెప్పారనమాట. ఎలాగో మూవీకి వెళ్తాం కాబట్టి అక్కడ మళ్ళీ ఏదన్నా ఇంకా స్నాక్స్ లాంటివే తీసుకుంటామని చెప్పి. అండ్ ఫైనల్గా కేఎఫ్సీ అంతా తీసుకున్న తర్వాత ఇంకా నేను మా వారు అయితే ఇంకా కాఫీ తాగాలి ఈవినింగ్ అయ్యేసరికి. అండ్ అక్కడే మనకి చాయ్ కింగ్ అని చెప్పి టీ స్టాల్ లాగా ఉందన్నమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీరు ఎవరైనా వెళ్తే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఫైనల్గా మా వాళ్ళు వీడియో గేమ్స్ ఆడుకోవడానికి అయితే వచ్చేసారనమాట. ఈ వీడియో గేమ్స్ అన్నీ కూడా విఆర్ మాల్లో ఉంటాయండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ రైడ్స్ లాగా ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడు మా వాళ్ళు విఆర్ మాల్కి వెళ్ళినప్పుడల్లా ఈ గేమ్స్ ఆడుకుంటామని అడుగుతూ ఉంటారు, కానీ ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట. సో ఏదైనా స్పెషల్ డే రోజు మనం తీసుకున్నా వాళ్ళు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా, జనరల్గా రోజు తీసుకోవడం కంటే కూడా అని చెప్పి ఇంకా బర్త్డే రోజు సెలెక్ట్ చేసుకొని ఇంకా తీసుకెళ్ళామన్నమాట. ఇక్కడ వీళ్ళని ఆ గోస్ట్ రైడ్స్ అన్నీ ఎక్కొద్దు అని అంటే వినకుండా ఎక్కి ఇంకా వాళ్ళు అరిసిన అరుపులకి ఇంకా నన్నైతే పక్క నుండి పట్టుకో పట్టుకో అని చెప్పి నా చేయి పట్టుకొని ఇద్దరు పట్టి గిచ్చేశారనమాట. సో ఫైనల్గా అక్కడ ఒక 5-6 వీడియో గేమ్స్ అయితే ఉంటాయన్నమాట. I mean rides అయితే ఉంటాయన్నమాట. సో ఆల్మోస్ట్ అన్నిటినీ కవర్ చేశారు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఈ రోలర్ కోస్టర్ గేమ్ అనమాట. సో దీంట్లో ఏంటంటే ఇంకా రియల్గా మనం రోలర్ కోస్టర్లో వెళ్ళినట్టే ఉంటుంది. అండ్ మూమెంట్స్ అన్నీ కూడా ఇంకా తలకిందులుగా ఇట్లా రివర్స్ అయిపోయి ఉల్టా అయిపోయి ఆల్మోస్ట్ ఇంకా ఈ రైడ్ దగ్గరికి వచ్చేసరికి ఇంకా టైం అయిపోయింది అనమాట. ఇంకా సన్నీను షాము ఎక్కాలనుకుంటే టైం లేదు, మనకు మూవీకి టైం అయిపోతుందని చెప్పి ఇంకా లాస్ట్గా హవిష ఎక్కిన తర్వాత బాబీ ఎక్కాడు అనమాట. సో బాబీ ఎక్కిన తర్వాత మన రైడ్స్ అన్నింటినీ కంప్లీట్ చేసుకున్నామని చెప్పి ఇంక మూవీకి అయితే వెళ్ళిపోయామండి. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ Kalpana. Thanks for watching. Bye. మళ్ళీ కలుద్దాం.